Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఇంటికి రీచ్ అవుతారు. అమర్ వైపు సదాశివ చూస్తూ ఉంటారు. అమర్, నీతో మాట్లాడాలి అని అంటారు. ఏంటి నాన్న చెప్పండి అని అంటారు. అంటే అది అని తడబడుతూ ఉంటారు. ఏమైంది నాన్న అని అడుగుతారు. ఏమండి మీరుండండి, రేయ్ నువ్వు వెళ్ళి బాగిని అడుగు నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు నిర్మలమ్మ, సదాశివ. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ ఇంకా కావాలనే ఫోటో ఫ్రేమ్ తుడుచుకుంటూ యాక్ట్ చేస్తూ ఉంటుంది. బాగీ, ఏమైంది ఇంట్లో వాళ్ళందరికీ చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, చెప్పు, నిన్ను అడగమంటున్నారు, ఏమైంది అని అడుగుతారు అమర్. అంటే ఏమండి, చిత్రకి వినోద్కి ముహూర్తం పెట్టారు కదా అని అంటుంది. ఆ అయితే అని అంటాడు అమర్. అంటే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలంటే మనకు కూడా ముహూర్తం పెట్టాలి అని చెప్పి పంతులు గారు చెప్పారండి అని వెనక్కి తిరుగుతుంది బాగి. ఇంకా అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. మరి నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతారు అమర్. ఆ నేనేమనుకుంటానండి, నాకేమీ తెలీదు అని చెప్పి పాపం అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది బాగి. ఇంకా అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోహరి చిత్రని రెడీ చేస్తూ ఉంటుంది. మనోహరి చిత్రతో, నువ్వు బంపర్ ఆఫర్ కొట్టేశావు, ఇక నిన్ను ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు, వినోద్కి దగ్గరయ్యి హ్యాపీగా ఉన్నావనుకో ఈ ఆస్తంతా నువ్వే కొట్టేయచ్చు అని అంటుంది మనోహరి. ఖచ్చితంగా, కానీ నీకు హార్ట్ బ్రేక్ అయ్యే న్యూస్ చెప్పనా మనోహరి, మాతో పాటు అమర్గా బావగారికి ఆ బాగీకి కూడా ముహూర్తం పెట్టారు. వాళ్ళిద్దరూ సంతోషంగా కలిసిపోతే ఇంకా నీ వైపు బావగారు మోహం కూడా చూడరు, ఇప్పటికే చూడట్లేదనుకో అని అంటుంది చిత్ర. హే చిత్ర, ఏమంటున్నావు నువ్వు అని అంటుంది మనోహరి. అవును మనోహరి, నేను చెప్పేది నిజం, కావాలంటే ఒకసారి అటు చూడు అని అంటుంది. ఇంకా అలా అరు అరుంధతి గాల్లో అలా ఇంకా బాగి తలకి పువ్వులు పెట్టడం అదంతా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. చూసావా దాని అక్క దాన్ని ఎలా రెడీ చేస్తుందో అని అంటుంది చిత్ర. నో, అలా జరగడానికి వీల్లేదు. ఒకవేళ అదే జరిగితే ఇంకా అమర్ని నేను ఎప్పటికీ దక్కించుకోలేను. నేను ఇప్పటి వరకు కాన్ఫిడెంట్గా ఉన్నానంటే దానికి కారణం అమర్ బాగి ఇద్దరు దూరంగా ఉన్నారు కాబట్టే. ఇప్పుడు వాళ్ళిద్దరూ దగ్గరైపోతే ఇంకా నేను ఇప్పటి వరకు పడిన కష్టమంతా వృధా అయిపోయినట్టే అని కోపంగా ఉంటుంది మనోహరి. ఇదంతా గమనిస్తూ ఉంటుంది అరుంధతి. బాగి ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అరుంధతి మనోహరి చిత్ర దగ్గరికి వెళ్తుంది. అవును మను, అది నాకు పోటీ ఏంటి, ఆ బాగి జీవితం నాశనం అయిపోవాలి, నేనే సంతోషంగా ఉండాలి. అందుకే నేను ఒక ప్లాన్ వేయాలనుకుంటున్నాను. ఇదిగో ఈ పాలల్లో స్లీపింగ్ టాబ్లెట్స్ కలుపుతున్నాను. ఖచ్చితంగా ఈ పాలు ఆ బాగి అమర్ తాగితే వాళ్ళిద్దరూ నిద్రపోతారు అని అంటుంది చిత్ర. వావ్ సూపర్, అయితే నేనే కలుపుతాను అని మనోహరి అలా ఇంకా గ్లాస్ పట్టుకోవాలనుకుంటే మనోహరి చెయ్యి అక్కడికి వెళ్ళదు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏమైంది మను, ఏమైంది చేతికి అని అడుగుతుంది చిత్ర. చెయ్యి చెయ్యి నొప్పిగా ఉంది అని అలా ఫ్రీజ్ అయిపోతుంది. ఇంకా అరుంధతి మనోహరి చెయ్యిని పట్టుకొని గట్టిగా పక్కకి తిప్పి విరిచేస్తుంది. ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది మనోహరి. ఏంటి నొప్పిగా ఉందా? నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా? మీ ఇద్దరి పని ఇలా కాదు అని చిత్రని వెనకాల నుండి ఒక్కటి కొడుతుంది అరుంధతి. మను ఏంటి మను ఇది అని అంటుంది చిత్ర. తెలుసు కదా అరుంధతి అయ్యుంటుంది, ఏయ్ వెళ్ళవే అని అంటుంది మనోహరి. మీ ఇద్దరికీ ఇలా కాదు, ఏమే నువ్వు నా చెల్లెలికి ఇంట్లో అడుగు పెట్టగానే దాని రక్తం కళ్ళ చూస్తావా? నీ పని ఇలా కాదు అని చిత్ర మెడ పట్టుకొని గట్టిగా గుమ్మానికి తగిలేలా చేస్తుంది అరుంధతి. ఇంకా చిత్రకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. చిత్ర నీకేం కాలేదు కదా అని అంటుంది మనోహరి. లేదు మను, కొంచెం ఉంటే బ్లడ్ వచ్చేది. వస్తే అరుంధతి మమ్మల్ని వదిలే అని అంటుంది చిత్ర. ఇంకొకసారి నా చెల్లెలి జోలికి వచ్చారనుకో తాట తీసేస్తా ఇద్దరికి, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. అక్క ఏంటో అక్క మీరు అలా వెళ్ళగానే మనోహరి అరుపు వినిపించింది, ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు, వాళ్ళ పాపం పండబోతుంది అంతే అని చెప్పి ఇంకా నీట్గా బాగీని రెడీ చేస్తుంది అరుంధతి. బాగీ, ఇవాల్టి నుండైనా నువ్వు నీ న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా త్వరగా నీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నాను అని అంటుంది అరుంధతి. అక్క మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరు నా దగ్గరికి రావడం ఏంటి అని అడుగుతుంది పాపం ఇన్నోసెంట్గా బాగి. పాపం అరుంధతి మనసులో, బాగి నేను ఒక ఆత్మననే విషయం నీకు తెలీదు. నువ్వు ఆయన సంతోషంగా ఉంటే మీకు ఒక పాప పుడుతుంది. ఆ పాప రూపంలో నేను వచ్చేస్తానని చెప్తున్నాను. కానీ నీకు ఆ విషయం అర్థం కాలేదు అని పాపం మనసులో అనుకుంటుంది. సరే బాగి, ఇంకా హ్యాపీగా ఉండు, ఆల్ the best అని చెప్పి అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా బాగి అలా రూమ్లోకి వెళ్తుంది. అమర్ బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా బాగి పాపం అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి మీకు నిజంగా ఇది ఇష్టమేనా అని అడుగుతుంది. పాపం అమర్ బాగి వైపు చూస్తూ ఉంటారు. ఏవండి నేను మీతో మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ మీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలనే కోరుకున్నాను. కాబట్టి మీ సంతోషమే నా సంతోషం. మీరు ఎప్పుడైతే నన్ను మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటారో నేను అప్పుడే మీకు భార్యగా ఉంటాను అని అంటుంది బాగి. ఇంకా పాపం బాగి వైపు చూస్తూ ఇంకా బాగి తలపై చేవేసి నిమురుతూ ఉంటాడనమాట అమర్. బాగి, నేను ఎప్పుడూ నీకు ఈ విషయం చెప్పలేదు, కానీ ఈరోజు మనస్ఫూర్తిగా నీకు నేను ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చూడు బాగి, నువ్వు చాలా మంచిదానివి. నీ అమాయకత్వం, నీ ప్రవర్తన, ఇంట్లో వాళ్ళందరినీ నువ్వు చూసుకునే విధానం, ఇదంతా ఎవ్వరూ చేయలేరు. నువ్వు కాబట్టి ఎంతో ఓపిగ్గా సహనంగా అందరినీ కలుపుకుంటూ పోతున్నావు. కానీ బాగి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఈ విషయం నేను ఎప్పటి నుండో నీకు చెప్పాలనుకుంటున్నాను. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఆరు జ్ఞాపకాలు ఇంకా నా మైండ్లో ఉండిపోవడం వల్లే నేను నీకు చెప్పలేకపోయాను. కానీ ఇవాళ నీకు చెప్పాలి అనుకుంటున్నాను. I love you బాగి అని ఇంకా రోజ్ ఫ్లవర్ ఇస్తాడనమాట అమర్ బాగీకి. పాపం బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా అమర్ బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా చిత్ర వినోద్ దగ్గరికి వస్తుంది. ఇంకా వినోద్ చిత్ర వైపు హ్యాపీగా చూస్తూ ఉంటాడు. వినోద్ ఇదిగో అని చెప్పి ఇంకా మిల్క్ ఇస్తుంది. అలా ఇంకా వినోద్ మిల్క్ తాగి చిత్రకి ఇస్తాడు. చిత్ర కూడా మిల్క్ తాగుతుంది. చిత్ర, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నువ్వే నా భార్యవని ఫిక్స్ అయిపోయాను. ఎందుకో నువ్వు నాకు బాగా తెలిసిన అమ్మాయిలా అనిపించావు. దేవుడు మనల్ని కలిపాడంటే I'm very lucky అని అంటారు వినోద్. నువ్వు కాదు, నేను లక్కీ. నీలాంటోడు నాకు దొరకడమే నా లక్కు. కానీ ఒకటి, నీతో ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాను. నీ దగ్గర ఉన్న ఆస్తంతా నాదయ్యేంతవరకేరా. నీతో నాకు పని. తర్వాత నీ కందగడ్డ ఫేస్ని వదిలేసి ఏదో అందమైన వాడితో సెటిల్ అయిపోతాను అని మనసులో అనుకుంటుంది చిత్ర. అప్పుడే ఇంకా వినోద్కి మెల్లమెల్లగా నిద్ర వస్తూ ఉంటుంది. ఇంకా చిత్ర కూడా అలా తెలియకుండా నిద్రపోతుంది. ఇంకా అలా అరుంధతి హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మిల్క్ గ్లాసెస్ రెండింటిని అరుంధతి మార్చేస్తుంది. సో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసిన మిల్క్ ఏమో చిత్ర తాగుతుంది. ఇటువైపు అమర్ బాగి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అరుంధతి చాలా హ్యాపీగా ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటుంది. బాగి, అక్క ఆయన నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు. నిజంగా నాకు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా అక్క అని హ్యాపీగా ఇంకా కబుర్లు చెప్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా బాగి కరెక్ట్గా అప్పుడే అమర్ జాగింగ్ చేస్తూ ఇంటికి వస్తారు. ఇంకా దూరం నుంచి బాగి అరుంధతితో మాట్లాడడాన్ని చూసి గమనిస్తాడనమాట అమర్. బాగి అని పిలుస్తారు. అక్క ఆయన పిలుస్తున్నారు, వెళ్ళొస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏంటండి అని అడుగుతుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు. ఎవరేంటండి, మన పక్కింటక్క అదిగో అని చెప్పేలోపు అక్కడ అరుంధతి కనిపించదు. చెట్టు వెనకాల దాక్కుని ఉంటుంది. అదేంటి ఇప్పటి వరకు అక్క ఇక్కడే ఉండాలి కదా అని చుట్టూ చూస్తూ ఉంటుంది. సరే రా, నాకు నువ్వు కాఫీ ఇవ్వాలి కదా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తాడనమాట అమర్. అలా ఇంకా అమర్ వెనక్కి తిరిగి మొత్తం గమనిస్తూ ఉంటారు. అరుంధతి వెంటనే చెట్టు దగ్గర నుండి బయటికి వస్తుంది. అమ్మయ్యా, జస్ట్ మిస్ గుప్తా గారు, లేకపోతే బాగి గాల్లో మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి ఆయనకి డౌట్ వచ్చేసేది అని అంటుంది అరుంధతి. సందేహము రావడం బా కాదు బాలిక, సందేహము వచ్చినది అని అంటారు చిత్రగుప్త. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. గుప్తా గారు ఏమంటున్నారు మీరు అని అంటుంది. అవును బాలిక, నేను చెప్పినది నిజము. నీ పతిదేవుడికి నీ సోదరి నీతో మాట్లాడుట కళ్ళకు కట్టినట్టు చూసినాడు. అందుకే ఇప్పుడు తన అనుమానాన్ని నిజం చేయుటకు, నీ రహస్యాన్ని తెలుసుకొనుటకు బయలుదేరుతారు బాలిక అని చెప్పి ఇంకా మన చెప్తారనమాట చిత్రగుప్త. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఇంకా అలా అమర్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ బాగి గాల్లో మాట్లాడడం, ఎవరైనా దూరం నుండి వచ్చి చూసేసరికి తను పక్కింటక్కండి అని చెప్పి చూపించడం, ఇదంతా గుర్తు చేసుకుంటాడు. రాథోడ్ అని పిలుస్తారు. ఏంటి సార్ అని అడుగుతారు. మనం వెంటనే స్వామీజీ ఆశ్రమానికి బయలుదేరాలి రాథోడ్ అని అంటారు అమర్. ఏమైంది సార్ అని అడుగుతారు. అక్కడికి వెళ్ళాక చెప్తాను అని అమర్ రాథోడ్ ఇద్దరూ కలిసి స్వామీజీ ఆశ్రమానికి బయలుదేరుతారు. స్వామీజీ అమర్ వైపు చూస్తూ ఉంటారు. ఏమిటి అమరేంద్ర, నీ భార్య విచిత్ర ప్రవర్తన గురించి తెలుసుకోవడానికి వచ్చావా అని అడుగుతారు స్వామీజీ. స్వామి, నా మనసులో ఉన్న మాట మీరు ఎలా చెప్పగలిగారు? స్వామి, ఇప్పుడే కాదు, నేను రెండు మూడు రోజుల నుండి గమనిస్తూనే ఉన్నాను. అసలు బాగి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది, పక్కింటక్క అని చెప్తుంది, వాళ్ళు ఎవరై ఉంటారు అని అడుగుతారనమాట. అలా ఇంకా అమర్, నీకు ఇప్పుడు ఒక విషయం చెప్తాను అమరేంద్ర, నీ భార్య భాగమతి మాట్లాడుతున్నది ఎవరితోనో కాదు, స్వయానా నీ మొదటి భార్య అయిన అరుంధతితోనే అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. స్వామి, మీరు చెప్తుంది నిజంగా సాధ్యమా అని అడుగుతారు అమర్. అవును, నీ భార్యకి తీరని కోరికలు ఏవో ఉన్నాయి అమరేంద్ర, అందుకే ఆవిడ మనిషి చనిపోయిన ఆత్మగా మీ ఇంట్లోనే మీ చుట్టుపక్కల పరిసరాల్లోనే ఉంటున్నారు. తను చాలా పుణ్యం చేసుకుంది కాబట్టి, పుణ్యమైన ఆత్మ కాబట్టి యమధర్మరాజు కూడా తనని కట్టడి చేయలేకపోతున్నారు. నీపై నీ కుటుంబంపై తను చనిపోయినా తన ప్రేమ చావలేదు అమరేంద్ర అని అంటారు స్వామీజీ. దీనికి దీనికి పరిష్కారం ఏంటి స్వామీజీ అని అడుగుతారు అమర్. చూడు అమరేంద్ర, ఈ సమస్యకి ఉన్న పరిష్కారం ఒక్కటే. నీ మొదటి భార్య అరుంధతి కోరిన కోరికలు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. తన ఆత్మ శాంతించాలంటే తను ఏం చెయ్యాలనుకుంటుందో నువ్వవి చేసి చూపించాలి. అప్పుడే తను సంతోషంగా ఉంటుంది, ఇంకా స్వర్గానికి వెళ్ళి మోక్షాన్ని సంపాదిస్తుంది. నువ్వు ఎప్పుడైతే తన కోరికలు తెలుసుకోకుండా తీర్చకుండా ఉంటావో అప్పటి వరకు తను ఈ భూమిపైన ఉండే అవకాశం ఉంది అని స్వామీజీ చెప్తారు. అమర్ స్వామీజీ మాటలు విని ఇంకా అలా పాపం ఇంటికి రీచ్ అవుతాడు. ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా అరుంధతి ఫోటో ఉన్న రూమ్కి వెళ్తాడు అమర్. అరుంధతి టెన్షన్ పడుతూ, గుప్తా గారు నా గురించి నిజం తెలిసిపోయిందన్నారు కదా, ఆయన ఆయన ఏమైపోతారో అని బాధపడుతూ ఉంటూ కిటికీలో నుండి చూస్తూ ఉంటుంది. ఆరు, నువ్వు నువ్వు నాపై ప్రేమ చూపిస్తావని తెలుసు, నువ్వు ప్రేమిస్తావని కూడా తెలుసు. కానీ నువ్వు చనిపోయినా నా చుట్టూనే తిరుగుతూ పిల్లల్ని చూసుకుంటూ మమ్మల్ని వదల్లేక వదల్లేక వెళ్ళిపోతున్నావని నేను అనుకోలేదు. మాపై నీకింత ప్రేముందని నేను కలగనలేదు. ఆరు, నాకు చాలా చాలా బాధగా ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు చనిపోయాక కూడా సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటున్నాను. బ్రతికున్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావో చనిపోయాక కూడా అంతే సంతోషంగా ఉండాలి. నీకు మోక్షాన్ని కలిగించాలి అంటే నేను నువ్వు కోరుకున్న కోరికల్ని తీర్చాలి. కానీ నువ్వు ఏం కోరుకుంటున్నావో నాకు ఎలా తెలుస్తుంది ఆరు, ఎలా తెలుస్తుంది అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడు అమర్. ఇంకా కిటికీలోండి ఇదంతా చూస్తూ అరుంధతి, గుప్తా గారు ఆయన చాలా బాధపడుతున్నారండి. ఎలా అయినా మనోహరి ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయేలా ప్లాన్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆయన కూడా నాకేం కావాలో అనుకుంటున్నారు. నేను రెండు కోరికలు కోరుకున్నాను. ఒకటి, ఆయన బాగి సంతోషంగా కలిసిపోవాలని, అది నిన్న జరిగింది. ఇప్పుడు మనోహరి బయటికి వెళ్ళిపోవాలని నా కోరికని తీర్చాలి. భగవంతుడా, ఆయనకి మనోహరి గురించి చూ తెలిసేలా చేయి స్వామి అని పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అరుంధతి. కరెక్ట్గా అప్పుడే ఇంకా అమర్ అలా డోర్ లాక్ చేసి బయటికి వస్తారు. మనోహరి అంజు దగ్గరికి వెళ్తుంది. అంజు, నీకు ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకువెళ్తా, బయటికి వస్తావా అని అడుగుతారు. ఎక్కడికాంటీ అని అడుగుతుంది. కొత్తగా ఒక ఎగ్జిబిషన్ ఓపెన్ చేశారంట, అక్కడ ఆడుకోవడానికి చాలా ఉంటాయి, రా వెళ్దాం అని చెప్పి దొంగ మాటలు చెప్పి పాపం తీసుకువెళ్తూ ఉంటుంది మనోహరి. ఇదంతా అమర్ గమనించి మనోహరి ఏంటి పాపం తీసుకువెళ్తుంది అని ఇంకా అలా ఫాలో అవుతూ వెళ్తాడనమాట అమర్. అలా ఇంకా మనోహరి దూరంగా తీసుకువెళ్ళి రణ్వీర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. రణ్వీర్ పాప వైపు చూస్తూ ఉంటాడు. హాయ్ అంజలి అని అంటారు. అంకుల్ మీరా, ఏంటంటే ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది అంజు. చెప్తాను వెళ్ళు అని ముందుకు తోసేస్తుంది. ఇంకా వెంటనే గట్టిగా అంజు చేయి పట్టుకుంటాడు రణ్వీర్. ఏంటి నువ్వు సంతోషంగా ఎగురుకుంటూ ఉంటే నేను నిన్ను చూసి చప్పట్లు కొట్టాలా? నీ వల్ల నాకు ఆస్తి రాలేదు కాబట్టి నువ్వు చస్తేనైనా నాకు ఆస్తి వస్తుంది. నిన్ను బతికించడానికి ఎవ్వరూ రారు. నా మాట విని చచ్చిపో అంజు, ఈ అంకుల్కి హెల్ప్ చెయ్యి. ఒకవేళ వచ్చే జన్ముంటే అప్పుడు నీ రుణం తీర్చుకుంటానులే, ఇప్పటికైతే నా గురించి చచ్చిపో అని కత్తి తీస్తాడు రణ్వీర్. పాపం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకెంత తప్పించుకోవాలనుకుంటున్న అంజు వెళ్ళలేదు. అలా ఇంకా అంజుని పొడవడానికి వస్తూ ఉంటే గట్టిగా ఒక చెయ్యి అడ్డుకుంటుంది. అలా చూడగానే అమర్ అమర్ని చూసి రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అమర్ రణ్వీర్ని బాగా కొడతాడు. కాలర్ పట్టుకొని టప్ప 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 కొట్టి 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 ఇంకా ఇరగ తీసేస్తాడనమాట అమర్. ఇంకా రణ్వీర్ దెబ్బలతో చాలా నిస్సహాయ స్థితిలో ఫుల్గా దెబ్బలు తింటాడు తన చేతిలో. ఏయ్, ఇన్నాళ్ళు మంచితనంతో సైలెంట్గా ఉన్నా, కానీ నా కూతురి జోలికి వచ్చావనుకో ఈసారి చంపేస్తా పోరా అని గట్టిగా అంటారు. ఇంకా అలా అంజు పాపం వణికిపోతూ ఉంటే అమర్ రామ్మ అంజు అని చెప్పి అంజుని కాపాడి తీసుకువెళ్తారు. ఇంకా అదంతా చూస్తున్న మనోహరి వైపు కోపంగా చూస్తూ, అసలు నువ్వు ఒక ఆడదానివేనా? స్వార్థం కోసం నా అంజుని వీడికివ్వాలనుకుంటావా? మనోహరి, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపో, లేకపోతే మళ్ళీ నాకు కనిపిస్తే ఈసారి మాటలతో చెప్పను. ఆడదానివి కాబట్టి చాలా కూల్గా చెప్తున్నాను, వెళ్ళు మనోహరి అని గట్టిగా అరిచి పాపం పాపం తీసుకొని అక్కడి నుండి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు అమర్. ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.